గురువుగారు, భద్రాచలంలో ఉన్న రాముడు, అయోధ్యలో ఉన్న రాముడు ఒకటి కాదు అంటారు, నిజమేనా?
కాదమ్మాయి, ఖచ్చితంగా కాదు.
కాదా?
కానంటే కాదు. ఎందుకంటే సూర్యుడు ఒక్కడే, కానీ ఉదయించే సమయంలో వేరు, మధ్యాహ్న సమయంలో వేరు, సాయంత్రం సమయంలో వేరు. రాత్రి వేళన ఉండే సూర్యుడు మనకు కనపడడు, కానీ ఉంటాడు ఎక్కడో. చంద్రుడు కూడా పాడ్యమి నాడు వేరు, పున్నమ నాడు వేరు, రేఖలు మారుతూ ఉంటాయి కదా. మనం కూడా ఉదయం ఉన్నట్లుగా సాయంత్రం వరకు అలాగే ఉంటామా? చికాకు పడము. కావాలనే కల్పితంగా స్క్రీన్ మీద కనిపించే సమయంలో పదస్తమానం అని నవ్వే మనం ఇంటికి వెళ్ళగానే అని కూర్చుంటామా లేదా? నవ్వి నవ్వి బుగ్గలు నొప్పి పెడతాయి అని చెప్తామా లేదా?
అంతే.
ఒక్క మనమే ఇంటి వాళ్ళతో ఒక రకంగా, ఎదుటి వాళ్ళతో ఒక రకంగా, పక్క ఇంటి వాళ్ళతో ఒక రకంగా, మన అనుకున్న వాళ్ళతో ఒక రకంగా ఎలా మారుతూ ఉంటామో రాముడు ఒక్కడే. ఇప్పుడు సమాధానంలోకి వస్తాను. Ayodhya రాముడు బాలరాముడు. అయోధ్యలో ఉండే ఆ రాముడి పేరిటనే అయోధ్య ఆ భూమి అంతా కూడా రిజిస్టర్ చేయబడి ఉంది. ఇది రహస్యం.
ఆహా.
ఆ భూమి అంతా ఎవరి పేరు మీద రిజిస్టర్ చేయబడి ఉంది అంటే రామ్లాలా బాలరాముడు అన్న పేరిట కనుక అయోధ్యలో నిర్మితమైన రామ ఆలయంలో ఉండే ఆ రామచంద్రమూర్తి బాలరాముడు, సీతారాముడు కాడు. ఇక భద్రాచలంలో ఉన్న రామచంద్రమూర్తి సీతారాముడు. కాబట్టి ఇక్కడ కళ్యాణం
పెద్దయిన రాముడు.
పెద్ద రాముడు. మన ఆధునిక భాషలో చెప్పాలి అంటే వాట్సాప్ లాంగ్వేజ్లోనో లేక టింగ్లీష్ టిక్లీష్ లాగా ఉండే తెలుగు లాగానో చెప్పుకోవాలంటేనో పెద్దరాముడు అని చెప్పుకుందాం మోస్తరుగా.
అంతే.
అలా చెప్పకూడదు, కానీ మనం ఆధ్యాత్మికం మాట్లాడుతున్నాం కాబట్టి రామరామ అనాలి. రాముడు మన మీద ఎంత ప్రభావం చూపిస్తాడు తల్లి అంటే, చిన్నప్పుడు స్నానం చేయించిన అనంతరం తల్లి వీపులో చిట్ట చివరి చెంబు నీరు పోసి శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని చెప్పేది.
అవును.
చిన్ననాటి కాలంలో జాబులు ఉత్తరాలు వ్రాసుకునేటప్పుడు శ్రీరాములు నీవే కలవు అని వ్రాసేటటువంటి వాళ్ళు. వృద్ధాప్యం వచ్చాక శ్రీరామ అంటూ వ్రాసి శ్రీరామ శ్రీరామ రామకోటి వ్రాసుకునేటటువంటి వాళ్ళు. రామచంద్ర ప్రభు నీవే గలవు తండ్రి, వీళ్ళకి నేను చెప్పలేకపోతున్నాను నాయన అంటూ సూర్యకాంతం లాంటి వయసు వచ్చిన తర్వాత బామ్మలు తాతయ్యలు ఇలా చెప్పేటటువంటి వాళ్ళు. రామచంద్ర ప్రభు వీళ్ళకి నేను చెప్పలేను రా నాయన అంటే ఇంత అర్థం. అలాంటి ఆ రాముడి గురించి మనం మాట్లాడాలి అంటే ఒక్క మాట సరిపోతుందా? కాబట్టి రామ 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 అని చెప్పాలి. వీడి చెబితే వినడు, ఎన్నిసార్లు చెప్పినా రామ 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 వీడి వినడుగాక వినడు నాయనా అంటాం. అలాంటి మనం చనిపోతే, ఈ దేహంలో నుంచి ప్రాణం వెళ్ళిపోతే భుజం మీద పెట్టుకుని నలుగురు మోసే సమయంలో కూడా రామ్ నామ్ సత్య హై అంటారు. రామ్ నామ్ సత్య హై అని పలికి జై శ్రీరామ్ శరీరాన్ని ఎత్తండి అని చెబుతారు. రామ్ నామ్ సత్య హై, రామ్ నామ్ సత్య హై. అయోధ్య రాముడు బాలరాముడు, భద్రాచల రాముడు సీతారాముడు. భద్రుడు ఎలా దర్శించాడో అలాంటి రాముడు భద్రాచల రాముడు. శంకుచక్రాలు అపసవ్యంగా పట్టుకొని వామాంకస్థిత జానకి పెరల సత్కోదండ దండంకరే, ఒక చేతిలో కోదండం, వామాంకం సీతాదేవి. సీతాదేవి ఎప్పుడూ రాముడికి తొడ మీద కూర్చున్నది, పక్కన కూర్చుంటుంది. కానీ భద్రాచలంలో ఆయన తొడ మీద కూర్చున్నట్లుగా, లక్ష్మణుడు వేరుగా, ఆ శిల వేరే ఈ శిల వేరే, ఏకశిల పైన రాముడు సీతాదేవి ఉన్న క్షేత్రం దివ్యక్షేత్రం భద్రాచలం.
భద్రాచలం.
ఇక్కడ భద్రుడు దర్శించిన రామచంద్రమూర్తి, అంతేగాని లక్ష్మీనారాయణులు లేరు. గత కొద్ది సంవత్సరాలుగా భద్రాచలంలో కళ్యాణోత్సవం నిర్వహించేటటువంటి అర్చకులు వైష్ణవాన్ని అమలు చేసే విధంగా ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము, సర్వ ఆస్తిక ప్రపంచము, ప్రపంచంలో ఉండే 700 కోట్ల జనాభాలో దైవం పట్ల సంపూర్ణమైన విశ్వాసం గల ఆస్తికులైనటువంటి 472 కోట్ల ప్రజలకు రాముడు భద్రాచల రాముడు రామచంద్రమూర్తి, దశరథ మహారాజు కుమారుడు, అజ మహారాజు గారు మనమడు. అలా ఉండగా ఈ మధ్యకాలంలో రామనారాయణ అన్న పేరిట చెబుతున్నారు. వైష్ణవాన్ని బలంగా బలవంతంగా అద్వైత ద్వైత మార్గాలపైన అలదే ప్రయత్నం చేస్తున్నారు. అయోధ్య రాముడు వేరు, భద్రాచల రాముడు వేరు, ఒంటిమిట్ట రాముడు వేరు.
భద్రాచలం.
అక్కడ ఆంజనేయుడు ఉండడు, అది జాంబవంతుడు నిర్మించిన ఆలయం. అక్కడ ఆలయంలో కళ్యాణోత్సవం రాత్రి వేళ చేస్తారు, భద్రాచలంలో మధ్యాహ్నం వేళ చేస్తారు. కాబట్టి ఆలయ ధర్మాలను అనుసరించి రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యసర పరాక్రమ ధర్మాత్మ సత్యసంధశ్చ రామో దాశరథిర్యతి. శ్రీరామాయణానికి ఇది కీలకం. ఇలా నమ్మాలి, ఇలా రామ కళ్యాణాన్ని చేయాలి అన్నట్టు. కొసమరిపు ఏంటంటే శ్రీరామాయణంలో సీతారాముల కళ్యాణం ఎప్పుడు జరిగింది? వైశాఖ మాసం శుక్లపక్షం దశమి తిథి ఉత్తర ఫల్గుని నక్షత్రం అభిజిన్ ముహూర్తంలో శతానీకుడు వశిష్ఠుడు నిర్వహించినట్లుగా ఆ కావ్యం. శతానందుల వారితో మనం ఆ సంకల్పం వింటాం.
భద్రాచలంలో బ్రహ్మోత్సవాలలో అంతర్భాగంగా రామనవమి నాడు వాళ్ళు కళ్యాణం చేస్తున్నారు. ఇంత తేడా అయోధ్య రాముడికి, భద్రాచల రాముడికి, ఒంటిమిట్ట రాముడికి ఉంది. తెలుసుకుందాం.
చిన్నప్పటి నుంచి ఒక్కడే రాముడు, ఒక్కడే దేవుడు అని వినడం అలవాటైంది.
రాముడు ఒక్కడే, ఆత్మారాముడు అన్నట్టు.
రాముడు ఒక్కడే,
ఆకలి వేస్తే కూడా ఏమంటాం మనం? ఆత్మారాముడికి ఏమన్నా ఇచ్చేది ఉందా లేదా?
అవును,
ఆత్మారాముడు శాంతించాడు. ఇది
ఒక్క నిమిషంలో అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారు గురువు గారు, చాలా బాగుంది.
<laughs>
<chuckles>